హాయ్ హలో, అందరూ బాగున్నారండి? మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. ఈరోజైతే మన రెసిపీ మంచి స్వీట్ అండి. సేమ్ పాలకోవా టేస్ట్లోనే మైదా కోవా అనేది మనం తయారు చేసుకోబోతున్నాం. చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా కూడా ఈ మైదా కోవా అనేది చాలా బాగుంటుందండి. సేమ్ పాలకోవా టేస్ట్లోనే ఉంటుంది మనకి మైదా కోవా. మరి ఈ maida పిడాలు ఎలా తయారు చేసుకోవాలనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా సింపుల్ రెసిపీ అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. మనం అయితే ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక పెనం అయితే పెట్టుకున్నాను. అందులో కొంచెం నేను ఒక గ్లాస్కి పావంతు అయితే నెయ్యి అయితే వేసుకున్నానండి. కొల మీద అయితే వేసుకుందాం. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత గ్లాస్ మైదా పిండి అయితే వేసుకున్నాను. గ్లాసు గ్లాస్కి పావంతు నెయ్యి అయితే వేసుకున్నాను. గ్లాస్కి పూర్తిగా నేను మైదా అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ మైదాని నెయ్యిలో అనేది బాగా మనం వేయించుకోవాలి. మంట అనేది లో టు మీడియంలో పెట్టుకొని మనం వేయించుకోవాలి. కలర్ అనేది చేంజ్ అవుతుంది. నెయ్యి అనేది మనకు బాగా నెయ్యిలో అయితే బాగా వేగుతుంది. మైదా అంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. చూడండి, నెయ్యి నెయ్యిలో అప్పుడే మనకి మైదా అనేది వేగుతుంది కదా. మంట మాత్రం లో టులోనే లోలోనే పెట్టుకోండి, లో టు మీడియంలోనే పెట్టుకొని వేయించుకోండి. చూడండి, మైదా అనేది ఇలా వేగాలి, కలర్ కూడా చేంజ్ అవుతుంది, మంచి సువాసన వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇదంతా ప్లేట్లో తీసుకొని ఇదే బౌల్లో మనం గ్లాస్ మైదా తీసుకున్నాం కాబట్టి ముప్పై వంతు పంచదార అయితే తీసుకోండి, కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు ఈ మనం ఇందులోని గ్లాస్కి సగానికి వాటర్ అయితే వేసుకోవాలి. గ్లాసు పంచదారకి గ్లాస్ సగం వాటర్ వేసుకొని మనము పా చూడండి, మనకి తీగ అయితే రాకూడదు. తీగ వచ్చి రానట్టుగా ఉన్న టైంలోనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తీగ అయితే నిలబడకూడదండి. చూడండి, ఇలా మనకి లైట్గా వచ్చి రాని టైంలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఆఫ్ చేసుకొని మైదా అనేది మనం వేపి పక్కన పెట్టుకున్న మైదా అనేది వేసుకొని అసలు ఈ ఉండలని లేకుండా బాగా అనేది మనం కలుపుకోవాలి. మరి ఏదైనా గరిటెతో కానీ కాకపోతే విస్కర్ ఉంటుంది కదండి, విస్కర్తోనైనా సరే మొత్తం ఈ ఉండలన్నీ కూడా ఇందులో కరిగిపోవాలి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా మనం ఇందులో కలిసే వరకు కూడా బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయిపోవాలి, ఇలా లిక్విడ్లా తయారైపోవాలి. ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ అనేది లో మంటలో పెట్టుకొని ఇలా మళ్ళీగా ఉడికించుకోండి. ఎక్కువసేపు కాదు, ఒక ఫైవ్ మినిట్స్ అంతే చాలు. లో మంటలోనే ఇలా ఉడికించుకోండి. లైట్గా మన పెనాన్ని కూడా ఉగ్గుతుంది. ఇలాగా చూడండి, ఇలాగ మనం లైట్గా ఉడికించుకోవాలి. మరి ఎక్కువగా కానీ ఉడికించుకున్నామంటే పొడి బారిపోయినట్టు ఉంటుంది. కాబట్టి లైట్గా ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికితే సరిపోద్ది. పెనాన్ని మళ్ళీగా మనని మనకి ఒగుతుందండి. మళ్ళీగా పూర్తిగా కాదు, ఇది మనం మామూలు సిల్వర్ పెనం పెట్టుకున్నాం కాబట్టి పూర్తిగా ఉగ్గినట్టయితే కనబడదు. చూడండి, లైట్గా ఇలా ఒగ్గిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేనైతే ఒక అరకప్పు పాలపొడి అయితే ఉంటుంది. అంటే చూ చూసుకోండి, ఒక పది రూపాయలు పాల ప్యాకెట్ అండి. ఒక లేకపోతే ఒక మూడు మూడు టేబుల్ స్పూన్లు కానీ నాలుగు టేబుల్ స్పూ స్పూన్లు కానీ పాలపొడి వేసుకొని బాగా కలిపేసుకొని ఈ ముద్దనైతే ఒక కవర్ మీద అయితే వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి పాలపొడి ఆ మిశ్రమంలోని. తర్వాత ఒక కవర్ మీద వేసి ఇలా బాగా కలిపేసుకోండి. ఇలా అయితే చేతికి అంటుకోదు. కవర్ మీద పెట్టి ఇలా కవర్తో కలుపుకున్నారంటే ఇలా మనకి చపాతీ ముద్దలు అనేది చాలా స్మూత్గా అనేది ఉంటుంది, చాలా స్మూత్గా తయారవుతుంది. ఇప్పుడు మనం ఇలా కవరు పైన పెట్టి మనం కరెక్ట్గా నాలుగు పలకల షేప్లో కానీ మీ ఇష్టం వచ్చిన షేప్లో చేసేసుకోవచ్చు. లేదంటే చేతితో మీరు బాల్స్ లాగా లేకపోతే పిడాలా కూడా చేసేసుకోవచ్చు. లేకపోతే ఇలాగ మనం చపాతీలాగా దలసరిగా చపాతీలాగా రొట్టెల సా రొట్టెల కర్ర సాయంతో ఇలా చేసుకోవాలి. కవర్ అనేది పైన పెట్టామంటే మనకి ఎక్కడ కూడా అంటుకోకుండా ఉంటుంది. ఇంకా నెయ్యి కానీ ఏమి వేసుకోవాల్సిన పని అయితే ఏమి ఉండదు. చూడండి, మనకి ఈ దలసరి ఉంటే బాగుంటుంది. మనకి పిడాలు అదేనండి కోవా, మన కోవా బిళ్ళలు మనకి ఈ దలసరిలో ఉంటాయి కదా. దీని మీద నేను సిల్వర్ పేపర్ అనేది ఒకటి లైట్గా అంటించుకుంటున్నాను, లైట్గా చిన్నదండి. అప్పుడు మనం దీన్ని నేను గ్లాస్తో కోవా కోవా బిళ్ళ అయితే నేను కట్ చేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఏ షేప్లో చేసుకున్నా పర్లేదు. లేదంటే మీరు ఈ టైం ఈ టైంలోనే స్కేర్ మామూలుగా స్కే మామూలు చాక్తో కూడా మీరు చిన్న చిన్న ముక్కల కింద కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగా బిళ్ళలు అయితే తయారు చేస్తున్నాను ఇలా గ్లాస్ తోటి. మనకి సైన్ ఉన్నది కూడా అయితే మనకి ఫ్రీ పక్క అయితే వెళ్ళదు. మొత్తం ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ అంతా కూడా చేతితో ముద్దలా చేసి మళ్ళీ ఇలా బిళ్ళలు అయితే మనం చేసేసుకోవచ్చు. ఎందుకంటే మనకు చాలా మెత్తగా ఉంటుంది. సరే, మీకు ఏ విధంగానైనా సరే పొడి బారిపోయి గట్టిగా అయిపోయిందంటే పెనంలో వేసి కొంచెం వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి బాగా కలుపుకున్నారంటే మళ్ళీ లూజ్ అయ్యి మీకు ఈ విధంగా అయితే వస్తుంది. చూడండి, మనకైతే రెడీ అయిపోయింది, చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగున్నాయో ఈ మైదా కోవాలు. సేమ్ మనకి పాలకోవా ఎలా ఉంటుందో అంత టేస్ట్గా ఉంటాయండి. కంపల్సరీగా నేనైతే చెప్తున్నాను, నిజంగా చాలా బాగున్నాయండి ఈ మైదా పాలకోవాలు. సేమ్ మన పాలకోవా ఎలా ఉంటుందో అంత టేస్ట్గా అయితే ఉంది. చాలా బాగున్నాయి, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. మరి కంపల్సరీగా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. మరి ఈ రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Okay friends, bye. పాలకోవాలు అయితే కంపల్సరీగా ట్రై చేయండి. నేను వీడియోలో చెప్పినట్టయితే చేయండి, కరెక్ట్గా మీకు చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, చాలా స్మూత్గా ఉన్నాయి కదండి కోవా. సేమ్ మన ఇంట్లో పాలకోవా ఎలా పాలకోవా అనేది ఎలా ఉంటుందో సేమ్ అంత అంత స్మూత్గా అయితే ఉన్నది. చాలా బాగుంటుందండి. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోద్ది, అంత టేస్ట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేయండి పాలకోవాని. Okay friends, bye.